హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఆల్రెడీ తమ్నేలో చూసారు కదండి, క్యారెట్ kammarkaddi అని పెట్టాను. సో క్యారెట్తో kammarkaddi ఎలా చేస్తారు అని అనుకుంటున్నారా? సో ఈ రెసిపీ మెయిన్గా చేయడానికి మా పెద్దబాబు కారణం అండి. స్కూల్లో ఎవరో kammarkaddi తెచ్చుకొని తిన్నారంట, అంటే వాళ్ళ ఫ్రెండ్స్. సో నాకు కూడా kammarkaddi కావాలి కొనివ్వు అని అడిగితే, నాకేంటంటే బయట ప్యాకెట్ ఫుడ్స్ కానీ మనకి బేకరీస్లో స్వీట్ షాప్స్లో దొరికే ఐటమ్స్ అంత ఇష్టంగా అయితే నేను ఇవ్వనండి. మోస్ట్లీ ఇంట్లోనే తయారు చేస్తుంటాను. సో ఆ kammarkaddi ఏదో మనమే తయారు చేద్దాం, కాకపోతే అచ్చంగా బెల్లంతో కాకుండా కొంచెంగా డిఫరెంట్గా, అంటే హెల్దీగా వాళ్ళకి అన్ని విధాలుగా బెనిఫిట్ అయ్యేలాగా ఆరోగ్యంగా రెసిపీ అయితే తయారు చేయాలనుకున్నాను. సో క్యారెట్స్ యూస్ చేసి kammarkaddi అయితే చేశానండి. నాకు వచ్చిన షేప్ అయితే నేను ఇచ్చాను. సో ఈ రెసిపీ తయారీ విధానం అంతా మిస్ చేయకుండా చూడండి, స్కిప్ కాకుండా చూడండి. మీకు నచ్చిన షేప్స్లో వీటిని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి అండ్ వెరీ హెల్దీ రెసిపీ అని చెప్తాను. బయట దొరికే ప్యాకెట్స్ kammarkaddi కన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రాడినరీ అని చెప్పాలండి. చాలా బాగా వచ్చింది. సో తక్కువ క్వాంటిటీ చేసినా కూడా మంచి హెల్దీ రెసిపీ చేసి పెట్టాననే సాటిస్ఫాక్షన్ అయితే నాకుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అంతా కూడా చూసేద్దాము. సో చూడండి, నా దగ్గర అయితే రెండు క్యారెట్సే ఉన్నాయండి. ఇవి దగ్గర దగ్గర ఒక నూట యాభై గ్రాములు ఉండొచ్చు. సో ఈ రెండు క్యారెట్స్ని ఇప్పుడు మనం ఏంటంటే చక్కగా పైన ముచ్చిక అంతా కూడా తీసేసి పీల్ చేసేసుకోవాలండి. నీట్గా పీల్ చేసి శుభ్రంగా కడుక్కొని అప్పుడు దీన్ని తురుముకోవాలి. సో మీరు క్యారెట్స్ అంటే నేను నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి నేను ఈ రెండింటితోనే తయారు చేశానండి. సో మీరు క్వాంటిటీ ఎలా తీసుకుంటారు అనేది కూడా నేను ఇక్కడ మెజర్మెంట్స్ రూపంలో కూడా చెప్తాను చూడండి. ఇలా పీల్ చేసేసి శుభ్రంగా వీటిని కడిగేసేసి గ్రేట్ చేసుకోవాలండి. తురుముకోవాలి. తురుముకోవడం కూడా ఏంటంటే కొంచెం కంటికి కనిపించేలాగా, అంటే నోటికి ఆ పలుకులు తగిలేలాగా మనము తురుముకోవాలి. మరీ పెద్ద సైజు కన్నాలు కాకుండా కొంచెం మీడియం సైజ్ కన్నాలు ఉన్న సైడు ఈ క్యారెట్నంతా నీట్గా తురుముకోవాలి. సో ఇక్కడ నేను రెండు క్యారెట్లు తీసుకున్నానని చెప్పి అనుకోకండి, దీన్ని నేను మెజర్మెంట్ చేసి మీకు చూపిస్తాను. పక్కా కొలతలతో అయితే చేసుకుంటే సూపర్గా వస్తుంది. చూడండి, ఇలాగైతే మనము చక్కగా తురుముకోవాలి. మనకి అది కనిపించ అంటే మరీ సన్నగా కాదు, మరీ ఎక్కువ లావుగా కాకుండా మధ్యస్థంగా అయితే తురుముకొని మొత్తం చక్కగా ఈ రెండు క్యారెట్స్ని నీట్గా తురిమి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే దీని మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలంటే, నా దగ్గర మెజరింగ్ కప్స్ ఉన్నాయండి. ఆ మెజరింగ్ కప్స్లో అయితే దీన్ని మెజర్ చేసి మీకు చూపిస్తాను. నేను తీసుకున్న ఈ రెండు క్యారెట్స్ వచ్చి నూట యాభై గ్రాములు అని చెప్పాను కదండి. సో ఈ రెండు క్యారెట్స్ని కూడా ఒక మెజరింగ్ కప్లో వేస్తున్నానండి. ఇది two fifty M L cup. So ఈ కప్పుకైతే నిండుగా వచ్చేసింది. అంటే నాకు ఒక కప్పు క్యారెట్ తురుము అయితే వచ్చింది. ఇప్పుడు మనకి దీనికి కావాల్సిన బెల్లం అంటే sweet ఎలా తీసుకోవాలనేది చెప్తాను. ఈ ఒక్క కప్పు క్యారెట్ తురుముకి మనం అరకప్పు బెల్లం తీసుకోవాలండి. సో పక్కన నేను తీసుకున్న కప్పు ఇంకొక కప్పు వచ్చి అరకప్పు అండి. దానికి బెల్లాన్ని పొడి చేసి తీసుకున్నాను. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ అంతా పాలండి, కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకున్నాను. చిక్కటి పాలు ఒక గ్లాస్ అయితే, ఒక చిన్న టీ గ్లాస్ అయితే తీసుకున్నాను. సో ఇవేనండి మెజర్మెంట్స్. ఒక కప్పు క్యారెట్ తురుము, అరకప్పు బెల్లం పొడి, అలాగే ఒక చిన్న టీ గ్లాస్ అంతా చిక్కటి కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసి అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్యారెట్ తురుముని అంతా కూడా ఆ నేతిలో పచ్చి వాసన పోయి మంచి అరోమా అంటే మంచి స్మెల్ వచ్చేంత వరకు దాన్ని చక్కగా వేగించుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెడితే మీకు మాడిపోతుంది, పచ్చితనం అనేది పోదు. చక్కగా మనకు ఆ నేతిలోనే మనకి క్యారెట్ అంతా కూడా వేగాలి. సో మామూలుగా మనకి కమ్మర్ కడ్డీలు అంటే తెలుసు కదండి, బెల్లం పాకాన్ని బాగా ముదురు పాకంలాగా తీసుకొచ్చి చేస్తారు. ఇదైతే ప్రొసీజర్ అంతా డిఫరెంట్ అండి. దీంట్లో చెప్పాను కదా నేను క్యారెట్తో చేస్తున్నాను. ఇప్పుడు చక్కగా మనకి పొడి పొడిలాడుతూ నేతిలో అంతా క్యారెట్ తురుము వేగిపోయిందండి. ఇప్పుడు మనం తీసుకున్న టీ గ్లాస్ పాలు ఉన్నాయి కదండి, చిక్కగా చల్ అంటే కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, ఆ చిక్కటి పాలు టీ గ్లాస్ పాలు పోసి అదే టీ గ్లాస్తో మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకోవాలండి. అంటే ఇక్కడ మనం ఒక గ్లాస్ పాలు ఒక గ్లాసు వాటర్ అనేది పోస్తున్నాము, చిన్న టీ గ్లాసు చూస్తున్నారు కదా. సో మీరు కావాలంటే రెండు గ్లాసులు పాలు పోసుకోవచ్చు. నేను క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. దీన్ని చక్కగా ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మంటని బాగా ఉడికించుకోవాలండి. కలర్ చూసారా ఎంత న్యాచురల్ కలర్, సాఫ్రాన్ వేసినట్టు వచ్చింది. కుంకుమ పువ్వు వేస్తే ఏ రంగు వస్తుందో ఆ రంగు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక అర స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మంచి ఫ్లేవర్ కోసం అయితే వేశాను. ఇలాగ మనం కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దీన్ని ఉడకపెట్టుకోవాలి. పాలల్లో మనకి ఈ క్యారెట్ అంతా చక్కగా ఉడికిపోవాలి. ఆల్రెడీ నేతిలో వేగింది, పాలల్లో ఇంకా క్రీమీగా అంటే ఇలా రావాలండి. పాలంతా ఇంకిపోయి దగ్గరకు వచ్చినప్పుడు మనం తీసుకున్న అరకప్పు బెల్లం కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకొని చక్కగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంటని. మంటని హై అయితే పెట్టద్దు, మరీ సిమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం అంతా కరిగించుకోవాలండి. అలా పాలల్లో బాగా మనకి క్యారెట్ ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం కూడా కరిగి మొత్తం కూడా క్యారెట్కి sweet అనేది పడుతుంది. sweet ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే క్యారెట్ స్వీట్గా ఉంటుంది, పాలు మనకి కాస్త తీయగా ఉంటాయి కాబట్టి నేను sweet అనేది అరకప్పే చెప్పాను. ఇప్పుడు చూడండి మనకి దగ్గర పడుతున్న సమయంలో ఇది ఎండు కొబ్బరి పొడి అండి. నేను నా దగ్గర అంటే ఇంట్లో నేను చేసుకున్న ఎండు కొబ్బరి పొడిని ఒక మూడు స్పూన్లు, మూడు మూడున్నర స్పూన్ దాకా వేసానండి. అంటే రెండు క్యారెట్లకి నేను ఇంట్లో ఒక కప్పు క్యారెట్కి ఇలా అయితే తీసుకున్నాను. మూడు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకొని చక్కగా మనము ఇదంతా కూడా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా దాంట్లో ఉన్న పాలు, మనం వేసిన నీళ్లు అన్నీ ఎగిరిపోయి దగ్గరగా వస్తుందండి. చూస్తున్నారా, ఇలా దగ్గరగా వచ్చినప్పుడు ఇప్పుడు మనం లాస్ట్లో ఏంటంటే ఆల్రెడీ ఫస్ట్ ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసి వేయించుకున్నాం కదా క్యారెట్ని. చివరిగా ఏంటంటే మనం ఒక స్పూను, ఇంకా మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూన్ అనేది నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఇంకా దగ్గర పడేలాగా ముద్దలాగా రావాలండి. ఇంచుమించు మనకి ప్యాన్ని వదిలేసేయాలన్నమాట. మనం వేసిన నెయ్యి అంతా బయటకు వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి మనకి ఈ kammarkaddi recipe అయితే తయారైపోయిందని అర్థం. చూడండి, ప్యాన్ నుంచి అతుక్కోకుండా బయటకు వచ్చేస్తుంది. అలాగే మనం వేసిన నెయ్యి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఆ నెయ్యి బయటకు వచ్చేసిందంటే మనకి చక్కగా కుక్ అయిపోయినట్టు. సో మన kammarkaddi మొత్తం ప్రాసెస్ అంతా కూడా దగ్గర దగ్గరగా అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇలా పట్టుకొని చూస్తే మనకి చక్కగా ముద్ద కట్టేలాగా రావాలి. ఇంకా అయితే రాలేదండి. ఇంకొక రెండు మూడు నిమిషాలు చక్కగా దీన్ని వేయించుకుంటే, ఇలా ఎగరబెట్టేసుకుంటే మొత్తం కూడా మనకి ముద్ద కట్టే అంత టెక్స్చర్ అయితే వస్తుంది. సో చూడండి, నెయ్యి అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోతుంది. చాలా హెల్తీగా చేసుకోవచ్చండి. నాకు తెలిసి ఇంతవరకు ఈ రెసిపీని ఎవరు ట్రై చేసి ఉండరు. సో నేను మా బాబు కోసం అయితే ట్రై చేశాను. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. చాలా తక్కువ క్వాంటిటీతో చేసినా కూడా సాటిస్ఫాక్షన్ అండి. హెల్తీగా చేసుకుని తిన్నాము పెట్టాము అన్న ఉద్దేశం అయితే ఉంది. సో అందుకే ఇది వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా దగ్గరగా చక్కగా ముద్దలాగా వచ్చింది కదా. దీన్ని ఒక ప్లేట్లో ఇలా పల్చగా పరుచుకొని ఆరపెట్టండి. కాస్త గోరువెచ్చన అయిన తర్వాత మీకు కావాల్సిన షేప్లో దీన్ని చక్కగా మౌల్డ్ చేసుకోవచ్చు. బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేదా నేను చేపిస్తున్నట్టు సిలిండ్రికల్ షేపు, అంటే మనకి kammarkaddi ఎలా దొరుకుతుందో అలాగా. నా దగ్గర వ్రాపర్ లేదు కాబట్టి నేను ర్యాప్ చేయలేదండి, చాక్లెట్ లాగా ర్యాప్ చేసుకోవచ్చు. సో ఇలా ఒక ఐదు నిమిషాలు అలా మీరు వదిలేస్తేనండి కొంచెం గోరువెచ్చగా అవుతుంది. అప్పుడు గోరువెచ్చగా అయినప్పుడు మీరు వెంటనే దీన్ని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి చేసుకోవచ్చు. పిల్లలు ఎన్ని తిన్నా ఇబ్బంది లేదండి, ఎందుకంటే హెల్దీగా మనం ప్రిపేర్ చేసాం కాబట్టి. దీంట్లో క్యారెట్ ఉంది, ఎండు కొబ్బరి ఉంది, నెయ్యి ఉంది, ఇంకా బెల్లం ఉంది కాబట్టి మంచిది. సో చూస్తున్నారుగా, నేనైతే ఇలా కాస్త చల్లారి పెట్టిన తర్వాత కొన్ని రౌండ్ షేప్స్ చేశాను, కొన్ని సిలిండ్రికల్ షేప్స్ చేశానండి. సో మీకు ఇష్టమైన షేప్లో మీరు దీన్ని ప్రిపేర్ చేసి మీ పిల్లలకైతే పెట్టచ్చు. సో మీకు కానీ నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూస్తున్నారా, నేనైతే కొన్ని రౌండ్స్ చేశాను, అలాగే కొన్ని సిలిండ్రికల్ షేప్ కూడా చేసుకున్నానండి. సో పిల్లలకి ఇలా హెల్తీగా, అంటే బయట దొరికే వాటికన్నా కూడా మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో దీన్ని పెద్దవాళ్ళు కూడా చక్కగా తినొచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా సిలిండ్రికల్ షేప్స్ కూడా చేశాను. సో అంతేనండి, మన క్యారెట్ kammarkaddi అయితే రెడీ అయిపోయింది. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.